ఒక చిన్న ఊరిలో మాయ అనే కాకి, చిరు అనే నెమలి మంచి స్నేహితులు. మాయ నల్లగా, చిన్నగా ఉండేది. చిరు రంగురంగుల అందమైన రెక్కలతో మెరిసిపోయేది. ఒకరోజు మాయ చిరుని చూశాక తనకు కూడా రంగురంగుల రెక్కలు ఉండాలనుకుంది. అయ్యో! నేను ఎందుకు ఇంత నల్లగా ఉన్నాను? నాకు అందమైన రెక్కలు ఉంటే ఎంత బాగుండేది అని ఆలోచించింది. తన కోరికను చెబుతూ మాయ చిరు దగ్గరికి వెళ్ళింది. నాకు కూడా నీలా రంగుల రెక్కలు కావాలి. ఏమైనా ఉపాయం ఉందా అని అడిగింది. చిరు చిరునవ్వుతూ చెప్పింది, అందం కంటే మంచి మనసే ముఖ్యం మాయ. నీ గొంతు బాగా ఉంది, నీ పాటలు అందరూ ఇష్టపడతారు. ప్రతి ఒక్కరికీ తాము అందంగా ఉన్నట్టు భావించాలి. మాయ ఆలోచించి చిరు మాటలు అర్థం చేసుకుంది. నిజమే, అందం బయట కాదు, మన మనసులో ఉంటుంది అని అనుకుంది. అప్పటినుంచి మాయ తన గొంతుతో అందరికీ మధురమైన పాటలు పాడుతూ సంతోషంగా జీవించింది. మొరల, మనకు ఉన్నదానితో సంతోషంగా ఉండాలి. ప్రతి ఒక్కరికీ ఒక ప్రత్యేకత ఉంటుంది.